ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. సార్వత్రిక సంఘానికి హెచ్చరిక. యేసుక్రీస్తు రాకడ జరిగిన తర్వాత భూమి మీద Anti christ పరిపాలన మొదలవుతుంది. మరి దీనికి ఏలియన్స్కి, యాంటీ క్రైస్ట్కి, ఏలియన్స్కి క్రీస్తు రాకడికి సంబంధం ఏంటంటే, క్రీస్తు విరోధి అయిన సాతాను ఈ ప్రపంచాన్ని మోసం చేయడానికి ఫస్ట్ ఏలియన్స్ అనే పేరును వాడుకొని ప్రపంచాన్ని మోసం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సంగమా మేల్కొనుము, ఈ వీడియో చూడు, మీకు అసలు విషయం తెలుస్తుంది. ఎందుకంటే ఏలియన్స్ అనేది భూమి మీద ఉన్నారా లేదా అనేది మన వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఈ భూమి మీద ఉన్న మనకు తెలియదు యేసుక్రీస్తు రాకడ అయిన సాతానుకు తెలుసు టైం చాలా తక్కువ ఉందని. ఆ టయాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకుంటారు. మనం కూడా మన టయాన్ని సద్వినియోగం చేసుకుందాం. ప్రైజ్ లార్డ్, అందరికీ వందనాలు. తమ్నైల్ చూశారు కదా, ఏలియన్స్కి యేసుక్రీస్తుకి రాకడ మధ్య సంబంధం అని మీరు చూశారు కదా. అవును, ఏలియన్స్కి యేసుక్రీస్తు యొక్క రాకడకి దగ్గర సంబంధం ఉంది. మీతో కొన్ని విషయాలు పంచుకుందామని మీ మధ్య వచ్చాను. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూడండి. దేవుడు అనుమతి లేకుండా ఏది సృష్టించబడలేదు, ఏది నిర్మించబడలేదని దేవుని వాక్యం సెలవిస్తుంది కదా. ఈ ఏలియన్స్ ఎక్కడి నుంచి వచ్చాయి? ఎవరు సృష్టించారు? దేవుడే కదా సృష్టించాల్సింది. గ్రహాంతరవాసులు వేరే గ్రహాల నుంచి భూమి మీద వస్తున్నారు, భూమి మీద ఉన్న జనాలతో యుద్ధం చేయడానికి వస్తున్నారని న్యూస్లో చెప్తున్నారు. ఈ న్యూస్ ఎవరు క్రియేట్ చేస్తున్నారంటే, ఎవరి ద్వారా కలుగుతుందంటే, ఈ ఈ లోక సంబంధమైన అపవాది అయిన సాతాను, వాడి ద్వారా మాత్రమే ఈ న్యూస్ స్ప్రెడ్ అవుతుంది. వాడే జనాల్లో ఏలియన్స్ ఉన్నారు, ఏలియన్స్ ఉన్నారని న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నాడు. ఈ ఏరియా ఫిఫ్టీ సిక్స్ అనేది అమెరికాలోని ఒక ప్రాంతం మాత్రమే. ఈ ప్రాంతాన్ని ఏలి ఏలియన్స్లు వస్తున్నారు పోతున్నారు అని అంటున్నారు, కానీ ఇవన్నీ అబద్ధం. ఇది నాసా నాసా పరిశోధన సంస్థ సంబంధించి ల్యాండ్ వారు అనేక సంవత్సరాల నుంచి అక్కడ పరిశోధన చేస్తున్నారు. అనేకమైన యుద్ధ విమానాలు తయారు చేస్తున్నారు. ఆ యుద్ధ విమానాలను ఆ ప్రాంతంలోనే వారు ట్రయల్ చేస్తున్నారు అనమాట. దాన్ని చూసి ఎదిగో అక్కడ వింతైన ఆకారం కనబడింది, ఏదో కొత్తది ఆకారం అక్కడ దిగడం మేము చూసామని స్థానికులు చెప్పడం, దాన్ని రికార్డ్ చేయడం. అవును, ఏలియన్స్ ఉన్నారు, ఏలియన్స్ వస్తున్నారు, ఏరియా ఫిఫ్టీ సిక్స్ అమెరికాలో ఆ ప్రాంతంలో ఏలియన్స్ ఉన్నారు అని చెప్తూ ఉంటారు అనమాట. దాంతోపాటు బయట ప్రపంచంలో వారేం ప్రయోగం చేస్తున్నారు, వారేం తయారు చేస్తున్నారు అనేది బయట ప్రపంచానికి తెలియకుండా వారు జాగ్రత్తగా ఇది బాగానే ఉందని, అవును మా ప్రాంతంలో ఏలియన్స్ వస్తున్నట్టుగా అలా న్యూస్ స్ప్రెడ్ బయట చేస్తుంది కూడా వాళ్ళు అమెరికా నాసా సంస్థ వాళ్ళే. ఇది బయట ప్రపంచానికి తెలియదు. ఏలియన్స్ అనేది లేదు, ఇది బైబుల్ చెప్తున్న మాట. బైబుల్ కాదు, నిజంగా ఏలియన్స్ లేదు. మరి యేసుక్రీస్తు రాకడికి ఏలియన్స్కి ఉన్న సంబంధం ఏంటంటే, దాంతోపాటు ఇంకో మాట చెప్తున్నారు. అమెరికాలో ఏరియా ఫిఫ్టీ వన్ అనే ఒక ప్రాంతం ఉంది. ఆ ప్రాంతంలో ఏలియన్స్ ఉన్నారు, అక్కడ ఎవరు వెళ్ళకూడదు, అమెరికా గవర్నమెంట్ కూడా ఆంక్షలు విధించింది అని చెప్తారు. అక్కడ రకరకాల వింత వస్తువులు పైనుంచి ఆ ప్రాంతంలో దిగడం మేము చూసామని నైన్టీన్ ఫిఫ్టీలో, నైన్టీన్ థర్టీలో, నైన్టీన్ ఎయిటీలో, టూ థౌజండ్ టూలో అని సంవత్సరాలు చెప్తూ ఏదోదో అక్కడ దిగింది, అక్కడ ఆకారం దిగిందని. కానీ ఏరియా ఫిఫ్టీ వన్ అనేది అనేది అమెరికా నాసా నాసా వారి యొక్క సమ అది వారు పరిశోధన సంస్థ అది. అక్కడ ఏరియా ఫిఫ్టీ అనే ప్రాంతంలో అమెరికా దాదాపుగా అనేక సంవత్సరాల నుంచి అక్కడ పరిశోధన చేస్తుంది. రకరకాల కొత్త యుద్ధ విమానాలు తయారు చేస్తూ ఆ ప్రాంతంలో తిప్పుతూ అలాంటి వారి దగ్గర ఎలాంటి యుద్ధ విమానాలు ఉన్నాయి, వారి దగ్గర వారి దగ్గర ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయనేది బయట ప్రపంచానికి తెలియకుండా వారు సొంతగా నిర్మిస్తున్నారు. అక్కడ లోపల నుంచి బయటికి రాకూడదు, బయట వాళ్ళు లోపల రాకూడదు, అలాంటి ఆంక్షలు పెట్టి దాదాపుగా అనేక సంవత్సరాల నుంచి అమెరికా వాళ్ళు ఏరియా ఫిఫ్టీ అనే ప్రాంతాన్ని సెలెక్ట్ చేసుకుని ఆ ప్రాంతంలో ఏలియన్స్ ఉన్నట్టుగా క్రియేట్ చేసి బయట ప్రపంచాన్ని అలా న్యూస్ స్ప్రెడ్ చేపించేటట్లు వాళ్ళు చేస్తున్నారు. వారు చేస్తుంది ఏంటంటే ప్రయోగం చేస్తున్నారు. ప్రపంచం మొత్తాన్ని తమ కంట్రోల్లో ఎలా తెచ్చుకోవాలనేది వారి యొక్క ప్రయోగం. రేపు రహస్య రాకడప్పుడు సంఘం ఎత్తబడిన తర్వాత అప్పుడు ప్రపంచంలో ఉన్న జనాలందరూ అవును కదా, ఏలియన్స్ మా వాళ్ళని ఎత్తుకెళ్ళారు, మా క్రైస్తవులను ఎత్తుకెళ్ళారు, ఏలియన్స్తో యుద్ధం చేయాలి కాబట్టి ఈయనే కట్టు, ఈయన దగ్గర శక్తులు ఉన్నాయి, ఈయన బాగానే మాట్లాడుతున్నాడు, ఈయన దగ్గర పవర్ ఉంది కాబట్టి ఈయన మాత్రం విడిపిస్తాడని ప్రపంచంలో ఉన్న గవర్నమెంట్ అందరూ నమ్మి అందరూ సంతకం చేస్తారన్నమాట. ఆయన నువ్వే మాకు నాయకుడుగా కావాలి, నువ్వే మమ్మల్ని మాకు పరి మమ్మల్ని పరిపాలన చేయాలి. ఈ విషయం మీద మన బైబిల్ పండితులు ఏం చెప్తున్నారంటే, సిఎస్ లివిస్ అనే ఆయన దేవుడు విశ్వాన్ని పెద్దదిగా చేశాడు, సృష్టిని ఆయన సృష్టిలో అనేకమైన జీవులను సృష్టించాడు దేవుడు. ఆ ఏదైనా సరే సృష్టిలో ఉన్న అవి దేవునికి లోబడే విధంగా సృష్టించాడు, కానీ దేవునికి లోబడని వాటిగా దేవుడు చేయలేదని ఆయన సివిస్ లివిస్ ఆయన ఆయన చెప్పాడు. తర్వాత బిల్లీ గ్రాహం ఆయన ఏం చెప్పాడంటే, ఈ భూమి మీద విశ్వంలో పరలోకం దేవుడు చేశాడు, పరలోకంలో ఉన్న అన్నిటినీ దేవుడు చేశాడు, కానీ ఈ భూమి మీద ఉన్న ఈ ఏలియన్స్ అనేది ఒక అబద్ధం మాత్రమే, ఇది అపవాది కలిగించిన ఒక అబద్ధమైన విషయం మాత్రమే అని బిల్లీ గ్రాహం చెప్పారు. అదేవిధంగా హెన్రీ మోరిస్ గారు ఆయన ఏం చెప్పారంటే, ఇది ఏలియన్స్ అనేది ఆధ్యాత్మికంగా అంటే మన క్రైస్తవులు కావచ్చు, అనేకమైన మత గ్రంథాలు వాళ్ళందరూ మోసం పరచడానికి ఇది కల్పిత కథ అని ఆయన చెప్తున్నాడు. ఇది ఈ యుగ సంబంధమైన దేవత కలి కలిగించిన కల్పితమైన పాత్ర, ఇది కల్పిత కథ మాత్రమే, ఏలియన్స్ అనేది లేవు అని ఆయన చెప్తాడు. మన బైబిల్ పండితులు అలా చెప్తున్నారు. మనం కూడా ఈ అంత్య దినాల్లో ఏలియన్స్ వస్తున్నారు అంటే ఏలియన్స్ రారు, కానీ క్రీస్తు రాకడ దగ్గర వస్తుంది. మనం సిద్ధపడాలి. దేవుని రా రాకడ ఏ క్షణంలో రావచ్చు. ఒకవేళ మనం అందరూ ఎత్తబడిన తర్వాత భూమి మీద మాత్రం అల్లా కొల్లం జరుగు జరగబోతుంది. ఎందుకంటే ఏలియన్స్ వచ్చారు, రహస్యంగా ఎత్తుకెళ్ళారు, మన వాళ్ళు మిస్ అయ్యారు. కాబట్టి ఇంకా మనం అతనితో యుద్ధం చేయలేం. కాబట్టి వారితో యుద్ధం చేయాలంటే అతీతమైన శక్తి గల వారు కావాలి. వారు ఎవరు అని ఎతికినప్పుడు క్రీస్తు విరోధి వచ్చి నేనే యుద్ధం చేస్తా, మన వాళ్ళని ఎత్తుకెళ్ళి వాళ్ళందరూ నేను తీసుకొస్తా అని చెప్పి మోసం చేసి ప్రపంచంలో ఉన్న ప్రధానమంత్రులతో అందరితో సంతకం చేపించుకొని తన యొక్క గవర్నమెంట్ని స్టార్ట్ చేస్తాడు. ఇది క్రీస్తు రాకడాకి ఏలియన్స్కు మధ్య ఉన్న సంబంధం. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. దేవుని కృప మీకు మీ కుటుంబానికి తోడుగా ఉండునుగాక. ప్రైజ్ లార్డ్. అందరికీ వందనాలు.